ఏ గారు
ఇప్పుడు ఆపేస్తారు గురు, ఇక్కడ ఆపేస్తారా?
తుఫాను పర్యవసానం ఇక్కడ ఏదైతే సర్ప్లస్ విఆర్ కండలేరు రిజర్వాయర్ అరవై ఎనిమిది టీఎంసీల కండలేరు రిజర్వాయర్, ఆ సర్ప్లస్ విఆర్ ఎక్కువగా వాటర్ ఇన్ఫ్లో వస్తే క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడితే ఇవన్నీ ఈ కండలేరు స్పిల్వే నుంచి పర్వతాపురం, ఇప్పుడు మనం ఉండాం పర్వతాపురం, అంకుపల్లి, వాటిపల్లి, ఊచపల్లి, వీటి మీద పోయి కండలేరు క్రీక్లో కలవాల, కండలేరు క్రీక్ న్యాచురల్ క్రీక్లో పోయి కలవాలి. అందుకని ఇప్పుడు మొన్న ఈ తుఫాన్ హెచ్చరికలు వచ్చిన తర్వాత డే ఫోర్ ఎస్టర్డే నేను వచ్చి చూశాను అక్కడ స్పిల్వే దగ్గర, కలెక్టర్తో మాట్లాడాము. ఇప్పుడు ఆరు మిషన్లు పెట్టున్నాం, ఆరు మిషన్లు పెట్టాం. వీలైనంత వరకు వీటిని వైడెన్ చేసేసి రేపు ఫ్లడ్ వస్తే ప్రమాదం జరగకుండా ఈ ఈ కాలనీలు, ఈ పర్వతాపురం ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలు ఇక్కడ ఉండే ప్రజలకు ఇబ్బంది లేకుండా వెంటనే పరిష్కారానికి ఈ మిషన్లన్నీ దింపామన్నమాట. జిల్లా కలెక్టర్ కూడా ఇమ్మీడియట్గా సీరియస్గా యాక్షన్ తీసుకున్నాడు వెంటనే చెప్పగానే. నేనేమంటానంటే అంతకుముందు వీటిని గురించి పట్టించుకున్న నాదుడు లేడు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇరిగేషన్ శాఖని మూతేసేసేసినారు. నేనేమంటాను, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అంతకుముందు నలభై నాలుగు వేల క్యూసిక్స్ సర్ప్లస్ అయ్యి ఉంది. నలభై నాలుగు వేల క్యూసిక్స్ నలభై నాలుగు వేలు యాభై వేలు వస్తే పరిస్థితి ఏంటి? గ్రామాలు మునిగిపోతాయి. అందుకని నైంటీ ఫైవ్ క్రోర్స్తో తొంభై ఐదు కోట్లతో ఆ స్పిల్వే దగ్గర నుంచి వచ్చేవి కండలేరు క్రీక్ వరకు అనేక స్ట్రక్చర్స్, వైడనింగ్ వీటన్నిటికీ ఎస్టిమేట్ వేసి పంపించింది. ఇది ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలా. లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యం చేసింది. ఏది ప్రజల ప్రాణాలకు, ప్రజలకు హానికరమైన పనులు కూడా వాళ్ళు చేయలే. అంటే వాళ్ళకి ఇబ్బంది అవుద్దని అటువంటి పనులు కూడా ప్రజలను రక్షించేదానికి పనులు చేయలే. అందుకని అది అది ఒకటి వేసేసి పంపించున్నాము. ఎక్కడికక్కడ ఆఫీసర్లని అలర్ట్ చేసి వస్తుంది. ఏదేమైనా ఈ త్రీ ఫోర్ డేస్ మొత్తం అధికార యంత్రాంగం, మా పార్టీ నాయకులు, క్యాడరు అలర్ట్గా ఉండారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చాడు. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రత్యేక అధికారిని పంపించారు పర్యవేక్షణ కోసం. ఏదేమైనా ఈ తుఫాను ముగిసేంత వరకు అందరం జాగ్రత్తగా మేము ఊళ్ళు వదిలిపెట్టి, నాకు అర్జెంటు రిసెప్షన్ ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి ఇంట్లో ఈరోజు రిసెప్షన్ ఉన్నా కూడా నేను పోలే బ్రహ్మానందరెడ్డి దానికి. ఎందుకంటే ఈ ప్రజల అవసరాలను ముందు చూసు ఈ తుఫాన్ సమయంలో వీళ్ళకి అండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేస్తున్నా.